వీరు పొన్నంపల్లె గ్రామవాసులు. ఇతని పేరు శివశంకరు, ఈమె పేరు లక్ష్మి, ఈ పాప పేరు గీత జ్ఞానేశ్వర్. వీళ్ళిద్దరికి వీళ్ళ పుట్టుతానే వీళ్ళిద్దరు పిల్లలకు కళ్ళు కనపరావు అనమాట. ఆ విధంగా ఉన్నప్పుడు నేను వేరే ఒక ఫంక్షన్కు వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరి పిల్లలకి టెస్ట్ చేసుకున్నాం మేడం. పిల్లలకి ఇద్దరికి కళ్ళు చూపించాలంటే ఇక్కడ ఏదో తక్కువ ఉంది, బ్లడ్ తక్కువ ఉంది, అది ఇదని చేయకొని ఉండారు ఆరోగ్యశ్రీ కింద. మాకు ఈ పిల్లలకి ఏదైనా సాయం చేయండి అని అడిగారు. సరేలే అని చెప్పి వీళ్ళకు నేను హైదరాబాద్లో ఉన్న రవికుమార్ సార్ దగ్గర తీసుకెళ్ళాను. ఆయన చూసి ఒక్కొక్క కంటికి 70,000 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. లేదు సార్, వీళ్ళు బీదవాళ్ళు, ఏదైనా స్పాన్సర్ నేనే చేస్తాను, వీలైనంత తక్కువ చూసి వేసుకోండి అని చెప్పాను. వాళ్ళు ఆయన నుండి అప్పుడు ఒక్కొక్క కంటికి టెస్టింగ్లకు పోను, ఒక్కొక్క కంటికి ఆపరేషన్ మినిమం కనీసం నేనే తీసుకోకపోయినా మినిమం ఒక్కొక్క కంటికి 30,000 వరకు ఖర్చు అవుతుంది, కనీసం ఆ డబ్బన్నా కట్టాల్సి వస్తుంది అన్నారు. సరేలేని అక్కడ ఒప్పుకోవడం జరిగింది. ఆ అమ్మాయి అక్కడ వాళ్ళు ముందు రెండు కళ్ళు మాత్రమే చేశారు. టెస్టింగ్లకు ఒక 10,000 రూపాయల దాకా ఖర్చు తీసుకున్నారు. తర్వాత ఆపరేషన్కు ఒక కంటికి 30,000 30,000 అన్నారు. సరేలే అని చెప్పి ఒప్పుకొని వచ్చాను. వచ్చిన తర్వాత వీళ్ళకి ముందు ఈ పాపకు ఒక కంటికి, ఈ అబ్బాయికి ఒక కన్ను, ఈ అమ్మాయికి 3 సంవత్సరాలు, అబ్బాయికి 1.5 సంవత్సరం. చెరో కంటి చేసుకొచ్చిన తర్వాత బాగుందని చెప్పారు. సరేలే అని చెప్పి మళ్ళీ రెండో కన్ను కూడా ఇప్పుడు చేయించుకుని వచ్చారు. అట్లా ఇద్దరికి దగ్గర దగ్గర 1,30,000 1,50,000 వరకు ఖర్చు వచ్చింది. ఈ పిల్లలు బాగుండాలనే ఒక సదుద్దేశంతో వీళ్ళకి నేను ఆపరేషన్ చేపించి కుటుంబం బాగుండాలి, అలా ఇలాంటి కుటుంబాలు ఎన్నో కుటుంబాలకు సేవ చేయాలంటే ఇలాంటి ఇప్పుడే కాదు, గత 25 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి వీళ్ళందరి సహాయ సహకారాలు నాకు ఉంటాయని నేను ఆశిస్తున్నాను.